ఈరోజు telangana రాష్ట్రంలో ఒక బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాము. కాంగ్రెస్ పార్టీలో ఇతర పార్టీల నుంచి చాలామంది గతంలో కూడా జాయిన్ అయ్యారు. రీసెంట్గా పదుల సంఖ్యలో జాయినింగ్లు జరిగాయి. ఈరోజు ఏకంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మోత్కుపల్లి నరసింహులు లాంటి సీనియర్లు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అలాగే నీలం మధు, ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆయన బీఆర్ఎస్ టికెట్ తనకు కేటాయించాలని చెప్పేసి చాలా ఆయన రోడ్లెక్కిన తీరు మనం చూసాము. కానీ ఈరోజు ఆయన ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అలాగే మోత్కుపల్లి నరసింహులు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అలాగే నీలం మధు ముగ్గురు కూడా ఖార్గే నాయకత్వంలో, ఖార్గే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ గాలులు వీస్తున్నాయి. అయినప్పటికీ బీఆర్ఎస్ ఇస్తున్నటువంటి పథకాలు ముచ్చటగా మూడోసారి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. కేసీఆర్ ఒక రికార్డ్ బ్రేక్ చేస్తూ మూడోసారి ఆయన ముఖ్యమంత్రి అవ్వబోతున్నారని చెప్పేసి మనకైతే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే బస్సు కాంగ్రెస్కు ఉంది. ఆ రాష్ట్రంలో చాలా వరకు కాంగ్రెస్ గెలుస్తుంది. కాంగ్రెస్కి 60-68 సీట్లు వస్తాయని చెప్పేసి ఇప్పటికే రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ఆ అంచనాలకు నిజం చేస్తున్నట్లు, అంచనాలు నిజం చేకూరుతున్నట్లు కాంగ్రెస్ పార్టీలో అయితే జాయినింగ్లు జరుగుతున్నాయి. ముఖ్యంగా మేడ్చల్లో చూసుకుంటే సుధీర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడే మల్లారెడ్డికి అక్కడ మేడ్చల్ టికెట్ బీఆర్ఎస్ ఇవ్వడం జరిగింది. ఆ సుధీర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. అంతకుముందు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు ఇలా చాలామంది ఆ కాంగ్రెస్లోకి జాయిన్ అయిపోయారు. ఇప్పటికి ఇంకా కీలక నేతలు కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో నాయకత్వం అంటే నాయకులందరూ కూడా డి అంటే డి, ముఖ్యంగా telangana రాష్ట్రంలో ప్రధాన ప్రత్యర్థి, ప్రధాన పోటీ అంటే బీఆర్ఎస్కి కాంగ్రెస్కే ఉంటుందని చెప్పేసి కాంగ్రెస్ అలాగే రాజకీయ విశ్లేషకులు భావించినప్పటికీ అదే నిజమైంది. ముఖ్యంగా బీఆర్ఎస్కి కాంగ్రెస్కే ప్రధాన పోటీ ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కాంగ్రెస్లో జాయిన్ అయిపోతున్నారు. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కూడా కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు. ఇంకా చాలామంది జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ఎన్నికలకి ఇంకో నెల మాత్రమే సమయం ఉంది. ఈ నేపథ్యంలో అందరూ కూడా కాంగ్రెస్లో జాయిన్ అయితే కాంగ్రెస్కి ఒక బజ్ అనేది, వేవ్ అనేది ఉంటుంది. సో స్టేట్ వైడ్గా కాంగ్రెస్ ఇస్తారు, కాంగ్రెస్ అవకాశం ఇస్తారని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. చాలామంది అయితే ఇప్పటికీ జాయిన్ అవుతున్నారు. ఇంకా జాయిన్ అయ్యే వారి లిస్టు చాలామందికి ఉంది. రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఇలా చాలామంది ఇతర పార్టీ నాయకులతో మాట్లాడుతున్నారు. కానీ కొద్దిమంది కాంగ్రెస్ నాయకులు పొన్నాల లక్ష్మయ్యకి మొన్న ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్లో జాయిన్ అయ్యాడు. సో నాయకులు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో అయితే కీలక నేతలు అయితే జాయిన్ అవుతున్నారు. చూడాలి ఏం జరుగుతుందో.